జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఏ సభలోకి వెళ్ళినా సరే సిద్ధం సిద్ధం సిద్ధం, మీరు సిద్ధమా అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఏమో నక్కజిత్తులతో సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఒక కామెంట్ అయితే చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు ఇది?
ఏమండి, ఈ జగన్మోహన్ రెడ్డి అంత నక్కజిత్తులోడు, ఈ జగన్మోహన్ అంత మాయమాటలు చెప్పే బోటకప్పు మనిషిని మనం ఇంతవరకు ఎక్కడా చూడలేదండి. ఇన్నాళ్ళు ముఖ్యమంత్రులుగా పనిచేసి ఊరికే విమర్శలు, ఎదుటి వ్యక్తిని వ్యక్తిత్వ హలన చేయటం ఇదే తప్పితే చర్చకి సిద్ధమా? మేము అడుగుతున్నాం, నువ్వు సిద్ధమా అన్నావు కదా, మేము సిద్ధమే, నువ్వు చర్చకి సిద్ధమా? అంతకుముందు గత గడిచిన అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో బాబు గారు ఏం చేశారు, పంతొమ్మిది ఇరవై నాలుగులో నువ్వేం బీకావు? ఇంతవరకు నువ్వు ఏ పని చేయలేదు, ఏ వర్క్ చేయలేదు, రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఊరికే బటన్ నొక్కావు. అది ఎవరి డబ్బులు? పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దుబ్బావు. ఒక్క జాబ్ క్యాలెండర్ అన్న ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాప అనుభవాలు. అదేంటంటే వాలంటీర్ నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఉద్యోగాలు ఇచ్చావు. చంద్రబాబు నాయుడు గారి టైంలో కొన్ని వందల కంపెనీలు తెచ్చి ఎంతో అభివృద్ధి చేశారు. ఆయన నువ్వు నక్కజిత్తులోడు అంటావు, నీకంటే నక్కజిత్తులోడు ఎవడున్నాడు? తల్లి చెల్లిని బయటికి నెట్టావు, వాళ్ళని వాడుకొని వదిలేసావు. ఈ రోజున నీ నీ సొంత నీకు దగ్గరగా ఉన్న ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ బయటకు వచ్చే పరిస్థితి, నిన్ను చేదరించుకొని అసహించుకొని బయటకు వస్తున్నారు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క ఎమ్మెల్యే కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకొని స్వతంత్రంగా పనిచేసుకునే స్వేచ్ఛ లేదు నీ దగ్గర. ఒక్క ఎమ్మెల్యే కూడా ఎన్నెముక లేకుండా చేసావు. ఇవాళ అన్ని వాలంటీర్లు అంటున్నావు, వాలంటీర్ వ్యవస్థ ఐదు వేలు ఇచ్చి వాళ్ళని వాడుకుంటున్నావు. నీ అంత నక్క జిత్తులోడు, నీ అంత బూటకపు మాటలు చెప్పేవాడు ఈ రాష్ట్రంలోనే లేడు. చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తిని నువ్వు ఎన్ని మాటలన్నా ఎందుకు ఓర్చుకొని ఉంటున్నాడంటే ఆ వ్యక్తి చంద్రబాబు గారు అనే వ్యక్తి మళ్ళా ఈ రాష్ట్రాన్ని గాలిలో పెట్టాలనే ఒక మంచి సదుద్దేశంతోనే నువ్వు ఎన్ని అవమానాలు చేసినా, జైల్లో పెట్టినా, ఎన్ని మాటలు కుటుంబ సభ్యుల్ని ఎన్ని విమర్శలు చేసినా ఈ రోజున పంటి బిగువుతో ముందుకెళ్తున్నారు. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, రెండు నెలల్లో నీకు పతనం స్టార్ట్ అయింది. అనవసరమైన పిచ్చి మాటలొద్దు. నీకు దమ్ముంటే నువ్వేం చేశావు, బాబు గారు ఏం చేశారు, చిత్తశుద్ధి ఉంటే రా. డెవలప్మెంట్ కోసం ఎప్పుడు పనిచేసే వ్యక్తి బాబు గారు. అనవసరంగా పిచ్చి మాటలు మాట్లాడొద్దు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది ఒకటే, పొత్తులు ఎత్తులు నక్కజిత్తులు అనేది కొత్త రైమింగ్ అనేది ఒకటి మొదలు పెట్టారు కదా. పొత్తులది అనేది పెట్టుకోవడం కరెక్ట్ అంటారా కాదంటారా? లేదంటే ఈ నక్కజిత్తులు అనే పదాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, వైసీపీ కంటే నక్కజిత్తులో ఇంకొకరు లేరండి. అటు పోయేమో క్రిస్టియన్ ఓట్లు కావాలంటారు, ఇటు వచ్చేమో మోడీ దగ్గర పోయి మోడీ కాళ్ళ మీద పడతాడు. ఒక్కదానికైనా వాళ్ళు పెట్టిన బిల్లుకి పార్లమెంట్లో వీళ్ళు ఎంపీ బీజేపీకి సపోర్ట్ చేయకుండా ఉందండి? జగన్మోహన్ రెడ్డి అంత నక్కజిత్తుల క్యాండిడేట్ ఇంకొకరు లేడండి, ఈ ప్రపంచంలోనే ఇంకొకరు లేరు. ఎందుకంటే వీళ్ళు నయవంచన. నీ తండ్రి రా నీ తండ్రి రాజశేఖర రెడ్డి పొత్తులు పెట్టుకోలేదా అంటే మీ నాన్న కూడా నక్కజిత్తులు అంటావా? నీ అంత నక్కజిత్తులోడు ఇంకొకరు లేడు. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అన్నావు మీ బాబాయ్ విషయంలో, తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అవ్వగానే ఆ లెటర్ వెనక్కి తీసుకున్నావు. ఎందుకు తీసుకున్నావు?
డైరెక్ట్గా నీ అంత నక్క జిత్తులోడు ఇంకొకడు లేడని ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కడే తెలుసు. పక్క రాష్ట్రాలు నవ్వుకునే పరిస్థితి ఉంది. ఆంధ్ర సీఎం గంజాయి ఏంటంటే గంజాయి మూలాలు మన రాష్ట్రం నుంచి పక్కకి వెళ్తున్నాయి. ఏడ పత్తి యువతని, విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని మొత్తాన్ని నట్టేట ముంచిన నక్కజిత్తుల పార్టీ కానీ నక్కజిత్తుల నాయకులు ఎవరు ఉన్నారంటే దానికి తోడు ఒక సలహాదారుడు, అతనికి నూట నలభై కోట్లు శాలరీ. ఎవడి బాబుగాడి సొమ్ము జగన్మోహన్ రెడ్డి? నీ నక్కజిత్తులు, నీ నక్క వినయాలు అన్నీ తెలిసిపోయినాయి. నువ్వు వ్యవస్థలు మేనేజ్ చేస్తావని బాబు గారిని అంటావు, చేసేదే నువ్వు. కొన్ని వేల కోట్లు మీ నాన్న ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకున్న వ్యక్తివి నువ్వు. చంద్రబాబు నాయుడు గారి మీద ఇంత మచ్చలేదు. అన్యాయంగా యాభై రోజులు జైల్లో పెట్టావు, ఎన్నో ఇబ్బందులు పెట్టావు. నీకంటే పనికి మాలినోడు, నీకంటే నక్కజిత్తులోడు ఇంకొకడు లేడు జగన్మోహన్ రెడ్డి. ముందు నువ్వు గురిగింజ సామెతలాగా మాట్లాడగాకు, అనవసరమైన మాటలు కట్టిపెట్టు. అభివృద్ధి గురించి ఏమైనా చేసావా, ఈ నాలుగున్నరలో ఏమైనా బొడిసావా అనేది ప్రజలకు చెప్పుకొని ఓటు అడుక్కో.
ప్రభుత్వ సొమ్ముతోటి సిద్ధం అంటూ సభలు ఏర్పాటు చేయటం, అలాగే అక్కడ స్కూళ్ళకు సెలవులు ఇవ్వటం, పరీక్షలు కూడా వాయిదా వేయటం, ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఇది చాలా దుర్మార్గమైన విషయం అండి. నీ వలన, ఒక్కడి వలన ఇంతమందిని ఇబ్బంది పెట్టడం. పచ్చని చెట్లు, మేము పాదయాత్ర చేసేటప్పుడు మాకు చెట్లు ఎంత ఆశ్రయమైనయో, మధ్య మంచి సమ్మర్లో పాదయాత్ర చేసాం మేము. ఆ పాదయాత్రలో మాకు చెట్లు చాలా రక్షణగా ఉన్నాయి. చెట్లు కొట్టేయటం అనేది చాలా దుర్మార్గం. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ప్రకృతిని నానా విధాలుగా నాశనం చేస్తుందండి. అవి క్వారీలు కానీ ఇసుకలు కానీ ఎక్కడైనా పొల్యూషన్ చేసుకుంటా ఇష్టానుసారంగా ప్రకృతిని దోస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ నాలుగున్నరేళ్ళలో. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ ఇసుకిస్తే ఇప్పుడు దోచుకుంటా వేల కోట్లు సంపాదించుకుంటా గంజాయి మత్తులో యువతని నింపుతా గంజాయి రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా సరఫరా అవుతున్న ఒక్కటంటే ఒక్క కేసు కూడా, ఒక్కటంటే ఒక్కటి కూడా ఆపకుండా ఇవాళ ఇన్ని అకృత్యాలకు కారణమైన ఈ ముఖ్యమంత్రి రెండు నెలల్లో దిగిపోతున్నాడండి. ఇతను ఎన్ని మాట్లాడినా ఏమి చేసినా గుడ్డగాల్చి మొహాన వేసినా మనం చంద్రబాబు నాయుడు మీద ఎన్ని చేసినా కానీ జనానికి ఇలా క్లియర్గా అర్థమైందండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఇవాళ ఈ ఐదు కోట్ల ఆంధ్రులు నమ్మటానికి సిద్ధంగా లేడు లేరు. అతను సొంత చెల్లి తల్లే ఛీ అనే చేదరించుకునే పరిస్థితి. ఎవడ ముందుకొచ్చో బుడబుక్కల మాటలు చెబితే ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేస్తేనే ఓటేయండి అంటూ ఆయన అడుగుతున్నారు కదా, అసలు దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఏం చేశాడండి ఈ బిడ్డ? ఏం మంచి చేశాడు ఈ బిడ్డ? ఈ బిడ్డ కాదండి, ఇది పెద్ద క్యాన్సర్ గడ్డ. ఈ రాష్ట్రాన్ని పట్టిన ఒక దరిద్రం. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని అప్పుల పాల్లోకి నెట్టేశాడు. ధరలు విపరీతంగా పెంచాడు. రోడ్లు ఆడబట్టిన అన్యాయంగా కొన్ని వందల మంది ఇతని కారణంగా, రోడ్లు లేని కారణంగా అన్యాయంగా రోడ్డు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. పేదవాడికి ఐదు రూపాయలు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ తీసేశాడు.
అనేక చంద్రబాబు నాయుడు గారి టైంలో దళితులకు ఉన్న సంక్షేమ పథకాలను కూడా తీసేశాడు. వాళ్ళ నిధులు కూడా దారిని మళ్ళించాడు. పంచాయతీ నిధులను కూడా దారి మళ్ళించాడు. ఏ కుటుంబానికైనా మేలు చేశాడండి? పదిహేను వేల రూపాయలు ఒక అమ్మఒడిని పత్తి బిడ్డకి ఇస్తానని చెప్పేసి అక్కడ మోసం చేశాడు. పదిహేను వేలు ఇస్తున్నాడు, మద్యం రూపంలో, ఇసుక రూపంలో, అన్ని రూపంలో సంవత్సరానికి లక్ష పైనే దొబ్బుతున్నాడు ఒక్కొక్క కుటుంబానికి. ఏ కుటుంబానికి మేలు చేశాడండి? ప్రతి కుటుంబం ఇతని వల్ల ఉద్యోగస్తులు బాగున్నారా? చదువుకున్న విద్యార్థులు బాగున్నారా? గంజాయి మత్తులో జోగేలాగా చేస్తున్నాడు ఇతను. ఇతను ఏ కుటుంబాన్ని బాగా చేయలేదండి. ఇతను వచ్చినాక లెక్కలు తీసుకుందాం. ప్రతి కుటుంబం అప్పుల్లో ఉన్నారు, రైతులు అప్పుల్లో ఉన్నారు. రైతుల్ని ధరల స్థిరీకరణ నిధి పెడతాను, సంవత్సరానికి మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు కేటాయిస్తానని చెప్పి ఆ నిధులు కేటాయించిన పరిస్థితి. ఇవాళ ముప్పా వంతు అసలు పంటే లేక జనాలు అల్లాడుతుంటే ఏమి లేదు, కరువే లేదు అని చెబుతాడు ఎంపటి రాంబాబు. ఆ పనికి మాలిన నలుగురు మంత్రులు పెట్టుకొని వాళ్ళకి సరిగ్గా అవగాహన ఉండదు. ఆ అవగాహన లేని మంత్రులు, ఎక్కడ అభివృద్ధి లేదు. ప్రతి కుటుంబాన్ని అప్పుల్లో నెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ మనం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే ఈ మధ్యకాలంలో చాలా గొప్పగా చెబుతుంది, చంద్రబాబు రా కదలరా అంటే వాళ్ళ నాయకులు పారిపోతున్నారు, నేను సిద్ధం అనగానే సైనికులు యుద్ధానికి వెళ్తున్నట్టు నా సైనికులంతా సిద్ధంగా ఉన్నారనే మాట అంటున్నారు కదా.
ఏమండి, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, మందు ఇచ్చి, మనిషికి ఇంత డబ్బిచ్చి, బస్సులు పెట్టి, కాలేజీ వాళ్ళని స్కూల్ వాళ్ళని బెదిరించి బస్సులు లాక్కొని ఎక్కించకెళ్తేనే జనం పరిగెత్తుతున్నారు సభలో ఉండలేక, ఇతను నస ఇతను సుత్తి వినలేక. బాబు గారికి ఎటువంటి గవర్నమెంట్ బస్సులు ఇస్తారండి? ఒక్క బస్సు వేసింది లేదు. ఎలా వస్తున్నారో జనాలు, కారుల్లో వస్తున్నారు, బైకులు వేసుకుని వస్తున్నారు, దగ్గర వాళ్ళు అయితే నడుచుకుంటూ వస్తున్నారు. లక్షల మంది ఎక్కడ సభ పెట్టినా దద్దరిల్లిపోతుంది. వాళ్ళు అన్నీ తెలుసండి, తెలిసే ఏం మాట్లాడాలో అర్థం కాక వాళ్ళు చేసింది జనానికి ఏం చెప్పుకోవటానికి లేక బాబు గారిని విమర్శించిన వాళ్ళకి సీటు, బాబు గారిని తిట్టిన వాళ్ళకి ఎంపీ సీటు. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది వైసీపీ. రేపు ఓడిపోతున్నామని అర్థమయ్యే ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే పిచ్చి మాటలు సార్. వాళ్ళ గురించి మనం పట్టి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రేపు రెండు నెలల్లో వైసీపీ భూస్థాపితం, జగన్మోహన్ రెడ్డి జైలు పోవటం ఖాయం. ఈ బెయిలు ముఖ్యమంత్రి రెండు నెలలే ఎన్ని మాట్లాడినా రాష్ట్రం మొత్తానికి తెలిసిపోయింది. ఇతని మీద పాపం అనేవాడు ఉండడు సార్.
చివరిగా ఓ ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా చెప్తుంది కానీ లేదంటే కనుక లేదంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బయటకు వచ్చిన నాయకులు కానీ ఎక్కువ చెబుతుంది ఏంటంటే కనుక చంద్రబాబుని లోకేష్ని తిడితేనే సీటు మీకు అనేది ప్రధానంగా చెప్తున్నారు. నిన్న వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా అదే మాట అయితే చెప్పడం జరిగింది. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అంతా?
ఏమండి, యథా యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆ వైసీపీ పరిస్థితి కూడా అదే ఉందండి. బూతులు తిట్టాలా, ఎంత అసహించుకుంటున్నారంటే జనం. రాజకీయంలో నువ్వేం చేసావు, నేనేం చేశాను, అభివృద్ధి పోటీ పడాలి తప్పితే పక్క రాష్ట్రాలతో భారతదేశంలో నెంబర్ వన్ తీసుకెళ్లాలనే ఒక తత్వం, ఒక అభివృద్ధి మీద ఒక కాంక్ష ఉండాలి. కానీ ప్రతిపక్ష నేతలను తిడితే ఏమొస్తుందండి?
అభివృద్ధి చేయి. ఇవాళ రాష్ట్రాన్ని అట్టడుగుకు నెట్టేశావు, లక్షల కోట్లు అప్పు చేశావు. ఎక్కడ చూసినా పేదరికం అల్లాడి చచ్చిపోతున్నారు ఉద్యోగాలు లేక. పిల్లలు నిరుద్యోగ యువత నానా ఇబ్బందులు పడుతున్నారు, పెడద పెడ పెడదారి పడుతున్నారు ఉద్యోగాలు లేక. అది చూడాలి కానీ ఒక్క కంపెనీ తెచ్చింది లేదు సార్. జీరో నాలెడ్జీ, అస్సలు నాలెడ్జీ లేదు మన ముఖ్యమంత్రికి. ఇంగ్లీష్ సరిగ్గా రాదు, మాట్లాడలేడు, ప్రశ్ని సరిగ్గా ఫేస్ చేయలేడు. అక్కడ పోయి నాలుగు కంపెనీలు తేటానికి ముందుకు అసలు ఆయనకు తెలిస్తేగా, మాట్లాడటం విధానం తెలిస్తేగా ఎక్కడ తెస్తాడు, ఏం కంపెనీలు వచ్చినాయి. ఊరికే బాబు గారిని తిడితేనే నేను నాకు ఓట్లేస్తారనే ఒక పిచ్చి భ్రమలో ఉన్నాడు సార్ ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతైతే బాబు గారిని కానీ టీడీపీ నాయకులను కానీ ఎంతైతే ఇబ్బంది పెట్టాడో అంతకు డబల్ రేపు ఇబ్బంది పడతాడు. అతను సొంత కుటుంబ సభ్యులు చెల్లెళ్ళను కూడా వదలట్లేదు సార్ వీళ్ళు. వాళ్ళ సొంత రక్త సంబంధికుల మీద కూడా అనేక ఆబండాలు, అనేక వీళ్ళు జన పత్తి వీళ్ళ బ్యాచ్ అంతా కూడా ఇలా తయారైంది సార్. మంచి మానవత్వం సమాజంలో మనం ఉన్నామే, ఒక ఉందా ముఖ్యమంత్రి పదవికి ఉండాల్సిన ఉందా అతని దగ్గర లేదండి.